ఉగ్రాక్షుడు నివసించే కోట చాలా విచిత్రమైంది. అతడు అడవి మధ్య ఉన్న ఒక చిన్న కొండను తొలిపించి అందులోనే గదులు, ద్వారాలు, బురుజులు అన్నీ ఏర్పాటు చేయించుకున్నాడు. కోట చుట్టూ ఉన్న ఎత్తైన గోడ, దాని మీద నాలుగు దిక్కులా ఉన్న పెద్ద బురుజులు, దాని ముఖద్వారం అంతా ఒకే రాతిలో మలచబడింది. యుద్ధం చేసి రాక్షసుడి కోటను పట్టదల్చిన మానవమాత్రుడెవడైనా ఉంటే అది సాధ్యమయ్యే పని కాదు. మరో రాక్షసుడైనా దాన్ని ఆక్రమించుకోవడం దుస్సాధ్యం. చిత్రసేనుడు ఈ వింత కోటను ఆశ్చర్యంగా చూస్తూ ముఖద్వారం దాటి లోపలకు ప్రవేశించగానే ఉగ్రాక్షుడి వికటాటహాసం వినపడింది. అతడు తన గృహం ముందున్న ఒక ఎత్తైన రాతి ఆసనం మీద కూర్చునున్నాడు. ఓ చిత్రసేన, ఏడి నువ్వు వాగ్దానం చేసిన నీ జ్యేష్ఠపుత్రుడు ఎక్కడా అంటూ ఉగ్రాక్షుడు అందర్నీ కలిచూశాడు. ఉగ్రాక్ష, నీకేమైనా మతి చాంచల్యం కలిగిందా? నిన్న కాక మొన్ననే కదా నేను నీకు వాగ్దానం చేసింది. అప్పుడే 18 ఏళ్లు గడిచాయని ఎలా అనుకున్నావు అన్నాడు చిత్రసేనుడు. చిత్రసేనుడి మాటలకు ఉగ్రాక్షుడు మరింత బిగ్గరగా నవ్వాడు. రాక్షసుడు మతి మతిలో ఉన్నప్పుడే మానవజాతికి మహాభయంకరుడు. అలాంటప్పుడు మతి చెడు పిచ్చెత్తడం జరిగితే మానవజాతి నశించిపోతుంది అన్నాడు ఉగ్రాక్షుడు. మానవజాతి సంగతేమో నాకు తెలియదు గాని ముఖ్యంగా నా రాజ్యంలోని మానవులు మాత్రం నశించిపోతున్నారు అన్నాడు చిత్రసేనుడు. నీ రాజ్యమా అంటూ ఉగ్రాక్షుడు ఆశ్చర్యపడి అంతలోనే చిరునవ్వు నవ్వుతూ, అవును, ఈ ఉగ్రాక్షుడి అడివంతా నీ రాజ్యమే. నర్మదా నది తీరానున్న ధవళగిరి రాజ్యం వైపు తప్ప తతిమా అన్ని దిక్కులా ఈ ఉగ్రాక్షుడి అడవి ఎటు చూసినా 100 ఆమళ్ళు అన్నాడు. ఈ అడవి మధ్యున్న గ్రామాల్లో గూడాల్లో ఉన్న ప్రజలను నీ అనుచరులు అపహరిస్తున్నారు, పశువులను ఎత్తుకుపోతున్నారు. ఇది నువ్వు చేసిన వాగ్దానానికి విరుద్ధం. నన్ను హాయిగా ఈ ప్రాంతాన్ని పాలిస్తూ ఉండనిచ్చేందుకు అంగీకరించావు కదా అన్నాడు చిత్రసేనుడు. చిత్రసేనుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు వెలవెలపోయాడు. ఏదో మాట్లాడబోయి అంతలోనే ఆగి తనకెదురుగా ఉన్న పెద్ద బండ్రాళ్లకేసి చేయి ఊపుతూ, అందరూ ఆ పీఠాల మీద సుఖంగా కూర్చోండి అని చిత్రసేనుడికేసి చూస్తూ, చిత్రసేన, నువ్వు పొరబడ్డావు. నీ ఈ అడవి రాజ్యంలో జరిగే మానవ అపహరణలకు బాధ్యులు నా అనుచరులు కాదు అన్నాడు. నువ్వుగాని నీ అనుచరులు గాని మనుషుల జోలికే వెళ్లడం లేదని నువ్వు నన్ను నమ్మించి చూస్తున్నావా అన్నాడు చిత్రసేనుడు కోపంగా.
నా అనుచరులు అసలు మానవుల్ని తాకడం లేదని నేను చెప్పడం లేదు. ఏదో పండక్కి పబ్బానికి ఒకణ్ణి అరా ఎత్తుకుపోయి భక్షించుండొచ్చు. కానీ గ్రామాల మీద పడి మనుషుల్ని ఎత్తుకుపోతున్న వాళ్ళు మరొకరు. వాళ్ళు రాక్షసుల కన్నా క్రూరులు, భయంకరులు అంటూ ఉగ్రాక్షుడు ఆగి సాలోచనగా చిత్రసేనుడికేసి చూస్తూ, జ్వాలాద్వీపం పేరు ఎప్పుడైనా విన్నావా చిత్రసేన అని అడిగాడు. అలాంటి పేరుగల ద్వీపం ఒకటి ఉన్నదనే సంగతే నాకు తెలీదే అన్నాడు చిత్రసేనుడు ఆశ్చర్యంగా. అయితే ఈ రాత్రికి నువ్వు నీ అనుచరులు ఇక్కడ ఉండేటట్టయితే ఆ ద్వీపాన్నుంచి రాత్రివేళలా ఈ అడవి ప్రాంతాలకొచ్చిపోయే ఆ క్రూరుల్ని నీకు చూపెడతాను. వాళ్ళు బలంలో మా రాక్షసులకు తీసికట్టే, కాని వాళ్ళు ఎక్కొచ్చే భీకరమైన వింత మృగాలు, వాటికి రెక్కలుండి ఆకాశంలో ఎగురుతాయి గనుక పక్షులందాం. వాటి ధాటికి తట్టుకునే శక్తి మాలో ఎవరికీ లేదు. అప్పటికి ఆ జ్వాలాద్వీపం నుంచి వింతపక్షి మీద సవారై వచ్చిన ఒకణ్ణి ప్రాణాలతో పట్టుకున్నాం. కాని వాడు ఏ కారణం వల్లనో మర్నాటికల్లా చచ్చిపోయాడు. వాడి కంకాళాన్ని చూడదలిస్తే నా వెంటరా అన్నాడు ఉగ్రాక్షుడు. చచ్చినవాడి కంకాళాన్ని కాదు, నువ్వు చెప్పే మాటే నిజమైతే ప్రాణాలతో ఉన్న ఆ దుర్మార్గుల్ని, వాళ్ళు ఎక్కొచ్చే భయంకర పక్షుల్ని నాకు చూడాలనుంది అన్నాడు చిత్రసేనుడు. ఇందుకు సరేనన్నట్టు ఉగ్రాక్షుడు తల ఊపాడు. ఉగ్రాక్షుడు చిత్రసేనుణ్ణి, అతడి వెంటొచ్చిన పరివారాన్ని, భటులను వెంటబెట్టుకుని వారిని తన కోటలోని వెలలేని రత్నరాసులను, వెండి బంగారాలను చూపించాడు. ప్రపంచం పుట్టినప్పటి నుంచి ఆనాటి వరకు రాక్షసులు వాడిన వివిధ రకాల ఆయుధాలు, విచిత్రమైన శిరస్త్రాణాలు చూసి చిత్రసేనుడు చాలా అబ్బురపడ్డాడు. కాని అతన్ని అన్నింటికన్నా ఆశ్చర్యపరిచింది రాక్షసుడి కోటలో ఉన్న ధనరాశులు. ఉగ్రాక్ష, రాక్షసులైన మీకు ఈ ధన కనకాలతో ఏం పని అని అడిగాడు చిత్రసేనుడు. ఈ ప్రశ్న వింటూనే ఉగ్రాక్షుడు పెద్దగా నవ్వి, ఏనాటికైనా మా రాక్షస జాతి నాగరికులై మీలాగా వర్తక వ్యాపారాలు, వ్యవసాయ పనులు చేయదలిస్తే వీటిని ఉపయోగించుకుంటారు. అదొక్కటే కాక మరో 18 ఏళ్లకు సంభవించనున్న ఒకానొక ముఖ్య సంఘటనను మనసులో ఉంచుకుని కూడా ఈ ధన కనకాలను కోటలో భద్రపరిచాను అన్నాడు. 18 ఏళ్ల తర్వాతి ముఖ్య సంఘటన అంటూ ఉగ్రాక్షుడు మాట్లాడగానే చిత్రసేనుడికి ఇందులో ఏదో మోసం ఉన్నదన్న అనుమానం కలిగింది. అయినా తన అనుమానాన్ని రాక్షసుడు పసిగట్టేలా ప్రవర్తించడం మంచిది కాదు. తను 18 ఏళ్ల తర్వాత ఎప్పుడో నిజంగా తన కొడుకును అతడి పరం చేస్తానని వాడు నమ్మితే నమ్మని అనుకున్నాడతను.
చిత్రసేనుడు రాక్షసుడి కోటలోని అద్భుతాలన్నీ చూసేలోపల సూర్యాస్తమయమైంది. ఉగ్రాక్షుడు తన అతిథికి అతడి అనుచరులకు గొప్ప విందు చేశాడు. విందు మధ్యలో ఉగ్రాక్షుడి సేవకుడొకడు యజమాని దగ్గరకొచ్చి, ప్రభో, జ్వాలాద్వీప వాసులు ఎక్కొచ్చే భయంకర పక్షొకటి కుంభీకుప్ప ప్రాంతంలో కనిపించింది. అక్కడ కాపలా వాళ్లు మంటలు వేసి ఆ సంగతి తెలియపరిచారు అన్నాడు. సేవకుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు అదిరిపడి, చిత్రసేన, మనం త్వరగా బయలుదేరడం మంచిది. నీ రాజ్యంలో ప్రజలను ఎత్తుకుపోయే మహాక్రూరుల్ని నీకు చూపెడతాను అన్నాడు. అందరూ క్షణాల మీద భోజనాలు చేసి ఉగ్రాక్షుడి వెంట బయలుదేరారు. ఉగ్రాక్షుడు తన వెంట చిత్రసేనుణ్ణి, కొద్దిమంది ఆయుధదారులైన తన సేవకుల్ని తీసుకుని తతిమావారిని తన అనుచరుల వెంట మరో దిక్కుగా పంపాడు. ఉగ్రాక్షుడు చిత్రసేనుడు కోట వదిలి తూర్పు దిక్కుగా కొంత దూరం అడవిలో నడిచేసరికి హఠాత్తుగా కోట వైపు నుంచి పెద్ద రెక్కల చప్పుడు, కీచుమనే వికృత ధ్వనులు వినిపించాయి. అందరూ చెట్ల మధ్యాగి కోటకేసి చూశారు. కోట మీద వలయాకారంగా రెక్కలు చాచిన కొన్ని వింత ఆకారాలు ఎగురుతున్నాయి. కోట రక్షకులైన రాక్షసులు పొడిగాటి దివిటీలు గాలిలోకెత్తి కేకలు పెడుతూ అవి కిందకు దిక్కుండా భయపెడుతున్నారు. ఉగ్రాక్ష, ఈ వికృతాకారాలు భయోత్పాతం కలిగించేలా ఉన్నాయే. అవి నీ కోట మీద దిగి దాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నాయా అన్నాడు చిత్రసేనుడు. జ్వాలాద్వీపవాసులు అలాంటి ప్రయత్నం లోగడ 1-2 సార్లు చేశారు. కానీ నా సేవకులు పెద్ద పెద్ద కాగడాలు, ఈటెలు ఉపయోగించి ఆ భయంకర పక్షులపై స్వారీ చేస్తున్న ఒకణ్ణి కింద పడగొట్టారు. వాణ్ణి గాను కట్టి 4-5 చుట్లు తిప్పేసరికి తను ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాడు. కానీ తతిమా వివరాలు తెలుసుకునే లోపలే వాడు చావడం జరిగింది. ఇప్పుడు వాడి అనుచరులు నా మీద పగ తీర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతే, వాళ్లు సాహసించి కోటలో దిగరని నా నమ్మకం అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడు మాటలు ముగించి ముగించకముందే ఆ చుట్టుపట్ల గల చెట్టు చేమలు గాలికి ఊగిపోయాయి. ఆ వెంటనే గుండెలు అవిసేలాంటి భీకర ధ్వనులతో రెండు పక్షులు అల్లంత ఎడంలో కిందకు దిగాయి. వాటి వీపుల మీద నుంచి పులి చర్మాలు ధరించిన నలుగురు మనుషులు దిగారు. వెంటనే ఉగ్రాక్షుడు చిత్రసేనుణ్ణి తన అనుచరులను ఒత్తుగా ఉన్న చెట్ల మాటుకు తీసుకుపోయాడు. వింత పక్షుల నుంచి దిగిన మనుషులు నేలబారున పడుకుని చుట్టూ చెట్లలోకి కొద్దిసేపు జాగ్రత్తగా పరీక్షించి చూసి తర్వాత లేచి ఏదో సంప్రదించుకుని ముందుకు నడిచారు.
వారి వెనకగా రెక్కలు అల్లాడిస్తూ పక్షులు బయలుదేరాయి. నిజానికి రెక్కలున్నా వాటిని పక్షులు అనేందుకు వీల్లేదు. వాటి ముక్కులు దాదాపు 3 అడుగుల పొడవున్నాయి. ముక్కులు తెరిచినప్పుడల్లా వాటి నోళ్లల్లో పులికూరలాంటి పళ్ళున్నాయి. శరీరం మీద ఎక్కడా ఈకల్లేవు. జంతువులకున్నట్టు వాటికి చిన్న తోక ఒకటి ఉంది. అవి పక్షుల్లాగే రెండు కాళ్ల మీద కొంచెం ముందు కొంగి నడుస్తున్నాయి. వాటి ఎత్తు 7-8 అంగుళాలుంటుంది. నిజమైన ప్రమాదం ఈ పులి చర్మం గాళ్ళ నుంచి కాదు, ఈ వింత పక్షుల నుంచి. అవి వాళ్లకు వాహనాలుగాను రక్షకులుగాను పనిచేస్తాయి. ఎవరైనా ఆ క్రూరుల్ని ఎదుర్కొంటే ముందుగా వచ్చి మీద పడేవి ఈ పక్షులు. రకరకాల ఈలలతో వాటిని తమ శత్రువుల మీదకి ఈ పులిరాయుళ్లు ఉసుగొలుపుతారు. నా సేవకుల్లో కొందరిని ఈ పక్షులు తమ ముక్కులతో కాలి గోళ్లతో చీల్చి ముక్కలు ముక్కలుగా చేశాయి అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడు ఇలా మాట్లాడుతున్నంతలో వింత పక్షుల మీద నుంచి దిగిన వాళ్ళు మెల్లగా ఈలలు వేస్తూ చెట్లలోకి నడవసాగారు. పక్షులు రెండు ఒకసారి ముక్కులు పైకెత్తి రెక్కలాడించి వాళ్ల వెనకగా కదిలాయి. అదిగో ఆ కొండపాదంలో ఉన్న గూడెంకేసే వీళ్ల ప్రయాణం. మరికొందరు నీ పౌరులు మాయమవబోతున్నారు అన్నాడు ఉగ్రాక్షుడు. అయితే మనం చూస్తూ ఊరుకోవాల్సిందేనా అన్నాడు చిత్రసేనుడు. ఆ అంతకన్నా చేసేదేముంది? వాళ్ల వెంట ఆ భయంకర పక్షులుండగా మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆ ద్వీపవాసులు ఒంటరిగా దొరికితే నా బొటనవేలుతో నొక్కి చూర్ణం చూర్ణం చేయగలను అన్నాడు ఉగ్రాక్షుడు కోపంగా. ఇంతలో ఉగ్రాక్షుడు చిత్రసేనుడు నిలబడున్న చెట్టు మీద నుంచి చెవులు గింగిర్లెత్తేలా గొడ్లగూబ ఒకటి అరిచింది. ఆ అరుపులు వింటూనే పులిరాయుళ్లు చప్పున వెనుతిరిగారు. వాళ్ల చేతుల్లోని బరిసెలు చీకట్లో తళతళా మెరిశాయి. భయంకర పక్షులు కూడా పెద్దగా ముక్కులు తెరిచి వికృతంగా కూతబెట్టాయి. ఇక్కడెవరో ఉన్నట్టు వాళ్లు పసిగట్టారు అన్నాడు ఉగ్రాక్షుడు. ఆ వెంటనే తన సేవకుల్ని దగ్గరకు పిలిచి రహస్యంగా ఏమో చెప్పారు. వాళ్ళు రెండు ముఠాలుగా చీలి వెళ్ళిపోయారు. మరుక్షణం భయంకర పక్షులు ముక్కులు సాచి ఉగ్రాక్షుడు చిత్రసేనుడు ఉన్న చోటికి పరిగెత్తుకుని రాసాగాయి. వాటి వెనకగా పులి చర్మం ధరించిన వాళ్లు బరిసెలూపుతూ ముందుకు దూకుతున్నారు. చిత్రసేనుడు కత్తి దూశాడు. ఉగ్రాక్షుడు దిక్కులు పికటిల్లేలా రంకెవేసి తన చేతిగల రాతిగద జుళిపిస్తూ కుప్పించి ముందుకు దూకాడు. అతడు రాతిగదతో తలమీద బలంగా కొట్టేసరికి ఒక భయంకర పక్షి పక్కకు పడిపోయింది. కాని రెండోది అతడి కుడి భుజాన్ని కాళ్లతో గట్టిగా తన్నుతూ ముక్కుతో బలంగా తలమీద పొడిచింది. అదే క్షణాన ఉగ్రాక్షుడి సేవకులైన రాక్షసులు గుండెలు అదిరేలా అరుస్తూ వెనక నుంచి రెండు ముఠాలుగా వచ్చి పులి చర్మాలు ధరించిన వాళ్ల మీద పడ్డారు. ఇదే అదనుగా చిత్రసేనుడు కూడా ముందుకు లంఘించి తన కత్తితో ఒక శత్రువును అడ్డంగా నరికాడు.
ఆ తర్వాత క్రూరాతి క్రూరమైన పోరు ప్రారంభమైంది. ఉగ్రాక్షుడు తనకు తగిలిన గాయాలను సరుకుజేయక భీకరంగా రంకెలు వేస్తూ తన చేతిగల రాతి గదతో భయంకర పక్షులను మోదసాగాడు. అవి అతడి దెబ్బలకు తప్పుకుంటూ పక్కకు ఎగిరి అంతలోనే వచ్చి అతడి మీద కలబడసాగాయి. వాటి ముక్కు పోట్లకు, కాలిగోళ్ల దెబ్బలకు ఒక్క ఉగ్రాక్షుడే కాక అతడి సేవకులు కూడా గురయ్యారు. చిత్రసేనుడు తన కత్తి దెబ్బకు ఒక శత్రువు కింద పడగానే తతిమా వాళ్ల మీద కురికాడు. వాళ్లు తమ బరిసెలతో అతడి కత్తి నుంచి రక్షణ చేసుకుంటూ విచిత్రమైన ఈలలు వేస్తూ వెనక్కు తగ్గసాగారు. వాళ్లను చుట్టుముట్టాలన్న ప్రయత్నం పక్షులు అడ్డు రావడంతో చిత్రసేనుడికి ఉగ్రాక్షుడి అనుచరులకు సాధ్యం కాలేదు. అవి తమ రెక్కలతో కాళ్లతో వారిని చితకబాదుతూ తమ యజమానులతో పాటు వెనక్కు వెళ్లసాగాయి. ఇది చూసిన ఉగ్రాక్షుడు భయంకరంగా ఘర్నిలుతూ రాతిగదను రెండు చేతులతో రివ్వు రివ్వుమని తిప్పుతూ ముందుకురికాడు. ఆ సరికి చావగా మిగిలిన శత్రువులు ముగ్గురు పక్షుల రెక్కల మీదకి ఎగబాకారు. వాళ్ళు కీచుమంటూ పెద్దగా ఈలవేయగానే పక్షులు గాలిలోకి లేచాయి. ఉగ్రాక్షుడు రాతిగదను గాలిలో గిర్రున తిప్పి వాటికేసి విసిరాడు. ఆ ఊపుకతడు వెల్లకిల్లా పడిపోయాడు. బాణంలా మీదకొస్తున్న గదను ఒక భయంకర పక్షి ముక్కుతో గట్టిగా పొడిచింది. ఆ వెంటనే రాతిగద దబీమంటూ కింద పడిపోయింది. గాయాల వల్ల రక్తం వరదలై పారుతూ కింద పడున్న ఉగ్రాక్షుణ్ణి చిత్రసేనుడు సమీపించి, ఉగ్రాక్ష, ప్రాణాపాయకరమైన దెబ్బలేమీ తగలలేదు కదా అని అడిగాడు. ప్రాణాపాయమా అంటూ ఉగ్రాక్షుడు బాధతో మూలిగి, ప్రాణాపాయం ఏమీ లేదు, బహుశా 10 రోజుల పాటు మంచం పట్టవలసి వస్తుంది. నా సేవకులు ఎంతమంది చచ్చారు అని అడిగాడు. ఇద్దరిని భయంకర పక్షులు ముక్కులతో చీల్చాయి, నలుగురు గాయాల బాధతో మూలుగుతున్నారు అంటూ సమీపానికొస్తున్న రాక్షసులకేసి తిరిగి, శత్రువుల్లో ఒక్కడే కదా చచ్చింది అని అడిగాడు చిత్రసేనుడు. అవును రాజా అన్నారు వాళ్ళు. ఛీ, పిరికి పందల్లారా, ఇంతమంది రాక్షస వీరులు ఉండగా ఎక్కడి నుంచో వచ్చిన మానవ మాతృలు మనల్ని చావచేత కొట్టడమా, ఛీ అంటూ ఉగ్రాక్షుడు లేవబోయాడు. అంతలో అతడి సేవకులు దగ్గరకొచ్చి అతన్ని నడుము భుజాలు పట్టుకుని లేవనెత్తి నిలబెట్టారు. ఉగ్రాక్షుడు తన సేవకుల భుజాలు ఆసరాగా పట్టుకుని నిలబడి గాయాల బాధతో గట్టిగా ఓసారి మూలిగి, చిత్రసేన, ఎంత వాడికి ఎంత పతనం తటస్థించింది. అన్ని వైపులా కనుచూపు ఆనినంత వరకు ఉన్న ఈ మహారణ్యానికి నేను ఏకైక ప్రభువును. అంతేకాక రాక్షస జాతిలో ఎంతో కీర్తి ప్రతిష్టలున్న గొప్ప వంశంలో పుట్టినవాణ్ణి. అలాంటి నేను నా అరణ్యం మధ్యనే పరదేశాల నుంచి వచ్చిన క్షుద్ర మానవుల వల్ల చావు దెబ్బలు తినవలసి వచ్చింది అంటూ వాపోయాడు.
చిత్రసేనుడు రాక్షసుణ్ణి ఓదార్చే ధోరణిలో, ఉగ్రాక్ష, విచారించి లాభం లేదు. నువ్వు నేను కూడా ఓటమి పొందింది జ్వాలాద్వీపాన్నుంచి వచ్చిన మానవుల వల్ల కాదు. వాళ్ళు ఎక్కొచ్చిన భయంకర పక్షులు మనను దెబ్బతీశాయి. వాటిని ప్రస్తుతం మన దగ్గరున్న ఆయుధాలతో ఎదుర్కోవడం వల్ల ప్రయోజనం లేదు. వాటిని చంపేందుకు మరేదైనా ఇతర మార్గం ఆలోచించాలి అన్నాడు. అవును, ఆ మార్గమేదో మనం తెలుసుకునే లోపలే ఆ క్రూరులు మనల్ని హతం చేస్తారు. నీ అపూర్వ భవనం, నా కోట, ఈ అడవి, రాజ్యం అంతా వాళ్ళ హస్తగతం అవుతుంది అన్నాడు ఉగ్రాక్షుడు నిరాశగా. అంత భయంకర రూపుడు, బలశాలి అయిన రాక్షసుడు పిరికిపాలెక్కు ఉన్న మామూలు మనిషిలా జావకారిపోవడం చూసి చిత్రసేనుడికి ఎంతో జాలి కలిగింది. జ్వాలాద్వీపవాసులు మన రాజ్యం ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని నీ అనుమానమా ఉగ్రాక్ష అని అడిగాడు చిత్రసేనుడు. కాకపోతే ఈ దాళ్లన్నీ ఎందుకోసం అన్నాడు ఉగ్రాక్షుడు. అదే నాకు అంతుబట్టడం లేదు. కేవలం మన పల్లెల్లో నుంచి అక్కడొకణ్ణి ఇక్కడొకణ్ణి ఎత్తుకుపోయేందుకే వాళ్ళు వస్తున్నారని నేను నమ్మను అన్నాడు చిత్రసేనుడు. ఆ క్రూరుల్లో మరొక్కడు ప్రాణాలతో దొరికితే నిజం బయట పెట్టిద్దును. దొరికిన ఒక్కగానొక్క వెధవ రహస్యం బయట పెట్టకుండానే చచ్చి ఊరుకున్నాడు అంటూ ఉగ్రాక్షుడు పళ్ళు కొరికాడు. ఏదో ఒకనాడు ఈ దుర్మార్గుల్లో కొందరు మనకు దొరకపోరు. అలా దొరికినాడు వాళ్లను చిత్రహింసకు గురిచేసైనా అసలు రహస్యం బయటపెట్టించి తీరతాం. అసలు ఈ జ్వాలాద్వీపం ఎక్కడా? ఈ భయంకర పక్షులు వాళ్ల స్వాధీనంలోకి ఎలా వచ్చాయి? వాటి మీద సవారీ చేస్తూ వీళ్లు మన రాజ్యంలో మనుషుల్ని అపహరించడంలో ఉన్న రహస్యం ఏమిటి? ఇవన్నీ ముందు మనం తెలుసుకోవాలి. సరే, నేను వెళతాను. గాయాలు మానే వరకు విశ్రాంతి తీసుకో. కోట రక్షణలు మరికొంత బలపరచడం మంచిది. నేను తగు జాగ్రత్తలో ఉంటాను అంటూ చిత్రసేనుడు తన అనుచరులతో బయలుదేరాడు. చిత్రసేన, నేనింత దీనావస్థలో ఉన్నానని మరెవరితోనూ అనకు. నీ పౌరుల దృష్టిలో నేను మనిషి కంటే కూడా హీనుణ్ణైపోతాను అంటూ ఉగ్రాక్షుడు వెనక నుంచి పెద్దగా కేకబెట్టాడు. ఉగ్రాక్షుడి మాటలు చిత్రసేనుడికి నవ్వు తెప్పించాయి. అంతలో సేనానాయకుడు మహారాజా అంటూ ముందుకొచ్చాడు. ఏమిటి సేనాని అని ప్రశ్నించాడు చిత్రసేనుడు. ఆ ద్వీపవాసుల్ని ఎదుర్కోవడానికి మనకు తోడుగా ఈ ఉగ్రాక్షుడు అనుచరులు కూడా ఉండడం బావుంటుంది. ఏనాడు వాళ్లు పెద్ద బలగంతో మన నగరం మీద దాడి చేస్తారో అన్నాడు సేనాని. సేనాని మాటలు చిత్రసేనుడికి కోపం తెప్పించాయి. అయినా అతడు దాన్ని బయటికి కనపడనీయకుండా, మన నగర రక్షణకు ఈ రాక్షసి మూకను తోడు తెచ్చుకుందామనేనా నువ్వనేది? అదెప్పటికీ కుదరదు. నా భవనాన్ని, నగరాన్ని నా శక్తితో రక్షించుకోలేక రాక్షసుల్ని కాపుంచుకోవలసిన పరిస్థితి వచ్చినాడు నేను రాజ్య త్యాగమే చేస్తాను అన్నాడు చిత్రసేనుడు. ఈ జవాబుతో సేనాని కుక్కిన పేన్లా అయిపోయాడు.
చిత్రసేనుడు పరివారము అడవిలో మరికొంత దూరం వెళ్లేసరికి హఠాత్తుగా వెనక నుంచి కేకలు వినిపించాయి. చిత్రసేనుడు ఆశ్చర్యపడుతూ వెనుతిరిగి చూశాడు. వికృతమైన ఆయుధాలు చేబూనిన ఇద్దరు రాక్షసులు గుండెలు అవిసేలా పరిగెత్తొస్తూ రాజా రాజా ఆగు అంటూ కేకలు పెడుతున్నారు. చిత్రసేనుడు ఆగాడు. సేనాని, మహారాజా, ఆ జ్వాలాద్వీప వాసులు మళ్లీ దాడికి రాలేదు కదా అన్నాడు సేనాని. చిత్రసేనుడు తూర్పు దిక్కుకేసి చూస్తూ, సూర్యోదయం కాబోతోంది, పగటి వేళల్లో వాళ్ళింతవరకు ఎవరికంటా పళ్లేదు అన్నాడు. ఇంతలో రాక్షస బోట్లిద్దరు రొప్పుతూ అతణ్ణి సమీపించి, రాజా, ఉగ్రాక్ష నాయకుడు మిమ్మల్ని ఉన్నపళంగా తీసుకురమ్మన్నాడు. ఆయన కుంభీకుప్ప దగ్గరున్నాడు అన్నాడు. అంత అవసరమైన పనేమిటి అన్నాడు చిత్రసేనుడు. భయంకర పక్షుల మీద ఎక్కి వచ్చేవాడొకడు దొరికాడు, అందుకని మా నాయకుడు మిమ్మల్ని పీల్చుకురమ్మన్నాడు అన్నారు రాక్షసులు. ఆ మాత్రానికే మీరు గుండెలు బద్దలు కొట్టుకుంటూ పరిగెత్తుకురావాలా? దొరికినవాడు ఎక్కడికి పోతాడు అంటూ చిత్రసేనుడు రాక్షసులతో బయలుదేరాడు. వాడు చెట్టు దిగి రానంటున్నాడు రాజా, మీరొస్తేగాని పని సానుకూలం కాదు అన్నాడొక రాక్షసుడు. ఈ రాక్షస భటులిద్దరూ ఏదో మద్యం తాగిన తిక్కలో ఉన్నారని చిత్రసేనుడు భావించాడు. శత్రువు ఒకసారి ఒంటరిగా చిక్కిన తర్వాత చెట్టు దిగి రావడం దిగి రాకపోవడం వాడి చేతుల్లో ఉన్న పని కాదు. అరగంట తర్వాత చిత్రసేనుడు తన అనుచరులతో కుంభీకుప్ప గ్రామాన్ని సమీపించేసరికి ఊరి బయట ఒక మహావృక్షం చుట్టూ కొందరు రాక్షసులు, గ్రామవాసులు కనిపించారు. వారందరి మధ్య ఉగ్రాక్షుడు నిలబడున్నాడు. అందరి దృష్టి చెట్టు మీదనే లగ్నమై ఉంది. ఆ చెట్టు చిటారు కొమ్మల్లో పులి చర్మం ధరించి ఉన్న ఒకడు కత్తి జుళిపిస్తూ గావుకేకలు పెడుతున్నాడు. నేను రాను, దిగిరాను. కోరి మీ రాక్షసులకి పలహారం నేనెందుకవుతాను? ఎవడైనా చెట్టెక్కి వచ్చాడో వాణ్ణి కత్తితో పొడిచి నేను పొడుచుకుని చేస్తాను అంటున్నాడు వాడు. చిత్రసేనుడు ఉగ్రాక్షుణ్ణి సమీపించి, ఏంటి గత్తరంతా అని అడిగాడు. ఉగ్రాక్షుడు ఆ ప్రశ్న వింటూనే అదిరిపడి, చిత్రసేన వచ్చావా? అడుగో ఆ చెట్టు మీద ఉన్నవాడు జ్వాలాద్వీపం నుంచి వచ్చిన దుర్మార్గుడు. రాత్రి ఇక్కడ జరిగిన పోరాటంలో వెనకబడిపోయి మనకు దొరికాడు. ప్రాణాలతో వాణ్ణి పట్టుకోవడం సాధ్యమయ్యేలా లేదు. వీడి నుంచి మనం చాలా రహస్యాలు తెలుసుకోవచ్చు. మేము కాల్చుకు తింటామని వాడు భయపడుతున్నాడు. నువ్వు అభిహస్తం ఇచ్చి వాణ్ణి ఏదో విధంగా చెట్టు నుంచి దింపాలి అన్నాడు. చిత్రసేనుడు దృష్టిని చెట్టు చిటారు కొమ్మలకేసి సారించి, ఓరి, నీ ప్రాణానికొచ్చిన భయం ఏమీ లేదు, నువ్వు చెట్టు దిగిరా అని కేకపెట్టాడు. ఇంతమంది దిగమంటే దిగలేదు, నీ ఎక్కువేమిటి, నువ్వేమైనా మహారాజువా అంటూ పులి చర్మం ధరించినవాడు విసురుగా మాట్లాడాడు.
అవును, నేను మహారాజునే. ఈ అడవి, ఇందులో ఉన్న పల్లెలు, పట్టణాలు నా పరిపాలనలోనే ఉన్నాయి. నీకు ప్రాణభయం ఉండదని అభయం ఇస్తున్నాను. నా మాట విని చెట్టు దిగిరా అన్నాడు చిత్రసేనుడు. చిత్రసేనుడు ఇలా అనగానే అక్కడ గుమిగూడిన ప్రజల్లో నుంచి మహారాజుకు జై అన్న కేకలు మిన్నుముట్టాయి. ఆ జయ జయ ధ్వానాలు వింటూనే చెట్టు మీదున్నవాడు ఆశ్చర్యంగా చిత్రసేనుడి కేసి చూసి, అయితే ఈ రాక్షసుల మాటేమిటి? వాళ్ళు నన్ను చెయ్యికి చెయ్యి, కాలు కాలు విరుచుకు తింటే అన్నాడు. వాళ్ల నుంచి నీకెలాంటి ప్రమాదమూ ఉండదు. వాళ్ళు నా ఆజ్ఞకు లోబడి ఉండేవాళ్లే అంటూ చిత్రసేనుడు ఉగ్రాక్షుడికేసి తల తిప్పాడు. ఉగ్రాక్షుడు తన సేవకులకేసి గుడ్లురుమాడు. ఆ వెంటనే చిత్రసేన మహానాయకుడికి జై అంటూ రాక్షసులంతా తలలు వంచారు. ఉగ్రాక్షుడు కూడా చిత్రసేనుడికి తల వంచి ప్రణామం చేస్తూ మెల్లిగా, ఈ మహారాక్షసుడికి ఎలాంటి కర్మ పట్టింది అంటూ కోరలు కరకరమనిపించాడు. మహారాజా, మీరు అభయమిచ్చారు గనుక చెట్టు దిగుతున్నాను అంటూ పులి చర్మం వాడు చరచరా చెట్టు దిగొచ్చాడు. నీకేం భయం లేదు, ఆ కత్తిని నా పరం చెయ్యి అన్నాడు చిత్రసేనుడు. పులిచర్మం ధరించిన వాడు మారు మాట్లాడకుండా తన కత్తిని సేనానాయకుడికి అందించాడు. చిత్రసేన, గానుగలో వేసి ఆడించవలసిన అవసరం కలగకుండానే వీడి నుంచి నువ్వు రహస్యాలు బయట పెట్టించగలవనుకుంటాను అన్నాడు ఉగ్రాక్షుడు. ఓ, నాకు తెలిసిన రహస్యాలన్నీ మీకు చెప్పేస్తాను. మనం అందరం స్నేహితులు అంటూ మంచి మాటలతో తీసుకొచ్చి ప్రమాదం వచ్చేట్టు కనపడగానే నన్ను ఈ అడవిలో వదిలి ఆ దుర్మార్గులు పక్షుల మీద సవారై పారిపోయారు. వాళ్ళు ఈసరికి అక్కడెక్కడో తూర్పు సముద్రంలో ఉన్న జ్వాలాద్వీపాన్ని చేరుంటారని నా అనుమానం అన్నాడు పులి చర్మం వాడు. నువ్వు ఆ ద్వీపం వాడివి కావా అని అడిగాడు చిత్రసేనుడు ఆశ్చర్యంగా. ఆ ద్వీపం వాణ్ణైతే నీకు ప్రాణాలతో దొరికేవాణ్ణా? నేను ఆ ద్వీపవాసులకు సహాయం చేస్తున్న కపిలపురం రాజు నాగవర్మ సైన్యంలో వాణ్ణి. నా పేరు అమరపాలుడు అన్నాడు వాడు. నాగవర్మ పేరు వింటూనే ఉగ్రాక్షుడు అదిరిపడి, సేనానాయకుడుగా ఉన్న ఈ నాగవర్మ కపిలపురానికి రాజెప్పుడయ్యాడు? రాజు వీరసింహుడు ఏమైనట్టు అని అడిగాడు. వీరసింహ మహారాజు బహుశా జ్వాలాద్వీపంలో బందీగా ఉండుంటాడు. ఆయన రాజ్యాన్ని అపహరించడమేగాక ఆయన ఏకైక పుత్రిక కాంతిమతిని కూడా బలవంతాన వివాహమాడాలని ఈ నాగవర్మ ప్రయత్నిస్తున్నాడు. అంతేకాక దుండగులైన జ్వాలాద్వీపవాసుల సహాయంతో తను ఈ చుట్టుపక్కలున్న రాజ్యాలను జయించి చక్రవర్తి కావాలని కూడా అతను ఆశపడుతున్నాడు అన్నాడు అమరపాలుడు.
చిత్రసేనుడికి తన రాజ్యపు ఎల్లల్లో ఉన్న రాజుల గురించి బోగట్టా ఏమీ తెలీదు. అమరపాలుడు చెబుతున్న దాన్ని బట్టి ఈసరికే తన సరిహద్దుల్లో ఉన్న ఒకానొక దుర్మార్గుడితో జ్వాలాద్వీపవాసులు స్నేహం కట్టారు. ఇంతకు అమరపాలుడు చెప్పేదంతా నిజమా, లేక ఇందులో ఏమైనా మోసం ఉన్నదా? చిత్రసేనుడు అలా ఆలోచిస్తున్నంతలో దూరంగా గుర్రాలు పరిగెత్తొస్తున్న చప్పుడైంది. చూస్తుండగానే అతడి మంత్రి, నలుగురు సైనికులు అక్కడికొచ్చి గుర్రాలు దిగారు. మంత్రి సరాసరి చిత్రసేనుడి దగ్గరకొస్తూ, మహారాజా, ధవళగిరి నుంచి మీ తండ్రిగారు వర్తమానం పంపారు. నాగవర్మ అనే ఒక రాజద్రోహి సైన్యంతో ధవళగిరి మీదకి దాడికి వెళ్ళాడట. మీ నుంచి వెంటనే కొంత సైనిక సహాయం కావాలన్నారు అన్నాడు. చిత్రసేనుడు తన సేనానికేసి తిరిగి, సేనాని, నువ్వు మన సైనికుల్లో సగం మందిని వెంటబెట్టుకుని ధవళగిరికి బయలుదేరి వెళ్ళు. ఇక్కడ రక్షణ భారం నేను చూసుకుంటాను అన్నాడు. చిత్తం మహారాజా అంటూ సేనాని అక్కడి నుంచి కదిలాడు. ఈ నాగవర్మ సైన్యాల వెంట భయంకర పక్షులెక్కిన జ్వాలాద్వీపవాసులు ఎవరైనా ఉన్నారేమో అన్నాడు ఉగ్రాక్షుడు అమరపాలుడితో. అమరపాలుడు ఏదో జవాబు చెప్పబోయినవాడల్లా ఆగి అందరికేసి ఓ మారు అనుమానంగా చూసి ఆకాశంకేసి తలెత్తాడు. అమరపాలుడి ఈ విచిత్ర ప్రవర్తన చిత్రసేనుడికి చాలా ఆశ్చర్యం కలిగించింది. ఉగ్రాక్షుడు కోపంతో నిలువెల్లా కంపించిపోతూ చేతగల రాతిగదను పైకెత్తి ఝుళిపిస్తూ, ఏంరా, నీకేమైనా హఠాత్తుగా బుర్రతిరుగుడు వ్యాధి పుట్టుకొచ్చిందా? ఈ గదతో ఒక్కటి మోది ఇప్పుడే దాన్ని సరిచేయమంటావా అంటూ గర్జించాడు. అమరపాలుడు భయపడలేదు. అతడు చిరునవ్వుతో ఉగ్రాక్షుడికేసి చూస్తూ, నా చావు తర్వాత, నీ చావుకు ఎంతో కాలం పట్టదు. కపిలపురాన్ని ఆక్రమించుకున్న నాగవర్మ సంగతి నీకు తెలుసు కదా. అతడికి సహాయం చేస్తున్న జ్వాలాద్వీప వాసులు, భయంకర పక్షులు నీ దేహం మీద వదిలిపోయిన గుర్తుల విషయం మర్చిపోకు అన్నాడు. అమరపాలుడు తన గాయాలకు కట్టున్న కట్ల విషయమై హేళన చేస్తున్నాడని ఉగ్రాక్షుడు గ్రహించి భయంకరంగా హోంకరిస్తూ రాతిగదతో అతడి తల పగలగొట్టేందుకు ముందుకు అడుగు వేశాడు. కాని అంతలో చిత్రసేనుడు రాక్షసుడికి అమరపాలుడికి మధ్యగా వెళ్లి నిలబడి, ఆగు ఉగ్రాక్ష అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు. వీడు వీడు ఈ మానవాదముడు నన్ను ఇంత హేళనగా మాట్లాడతాడా అంటూ ఉగ్రాక్షుడు కోరలు చాచాడు. మానవులంటే అంత చులకనగా ఎప్పుడూ మాట్లాడకు. ఇతడు మనకు తప్పక సహాయం చేస్తాడని నా నమ్మకం. ఒకవేళ అలా కానప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు ఇతన్ని హింసించొచ్చు అన్నాడు చిత్రసేనుడు. చిత్రసేనుడు ఇలా అనగానే అమరపాలుడు నిలువెల్లా వణికిపోతూ, మహారాజా, ఇది అన్యాయం. మీరు నాకు ప్రాణదానం చేస్తానని వాగ్దానం చేశారు. ఆ మాట నమ్మి నేను చెట్టు దిగొచ్చాను. లేకపోతే ఈ రాక్షసుల చేతుల్లో పడకుండా అక్కడే ఆత్మహత్య చేసుకుని ఉండేవాణ్ణి అన్నాడు.
నీకు ప్రాణాపాయం కలగదని నేను వాగ్దానం చేసిన మాట నిజమే. కాని నువ్వది అవకాశంగా తీసుకుని నా ప్రశ్నలకు ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఆకాశం కేసి గుడ్లు మిటకరించే వెర్రిమొర్రి వేషాలు వేస్తున్నావు. ఇలాంటి పరిస్థితుల్లో నా వాగ్దానం నిలుపుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు చిత్రసేనుడు కఠినంగా. క్షమించండి మహారాజా, నేను ఈ క్షణం నుంచి మీ సేవకుణ్ణి. రాజద్రోహైన నాగవర్మ మీద నాకెలాంటి గౌరవం లేదు. క్రూరమృగాల్లాంటి జ్వాలాద్వీప వాసులంటే నాకు మొదట్నుంచి ద్వేషమే. కాని నాగవర్మకు భయపడి నేను వాళ్లలో చేరాను అన్నాడు అమరపాలుడు దీనంగా. అలా అయితే దాచకుండా నీకు తెలిసిందంతా చెప్పు. ధవళగిరి మీద దాడికి వెళ్లిన నాగవర్మ సైన్యాల వెంట భయంకర పక్షులెక్కిన జ్వాలాద్వీప వాసులెవరైనా ఉన్నారా అని అడిగాడు చిత్రసేనుడు. ఉండినా ఉండొచ్చు. కపిలపురానికి ఆనుకునున్న అడవిలో దాదాపు 100 భయంకర పక్షులు రౌతులతో పాటు స్థావరాలు ఏర్పరచుకున్నాయి. జ్వాలాద్వీపవాసులకు బానిసలుగా నాగవర్మ తన ప్రజల్లో కొందరినిచ్చాడు. దానికి గాను వాళ్లు అతడికి సహాయం చేస్తున్నారు అన్నాడు అమరపాలుడు. ఈ భయంకర పక్షుల్ని చంపేందుకు సులువైన మార్గం ఏమైనా ఉందా అని అడిగాడు ఉగ్రాక్షుడు తన గాయాలకు కట్టున్న కట్లను సర్దుకుంటూ. లేకేం ఉన్నది. వాటి ముక్కులకు గోళ్లకు చిక్కకుండా తప్పుకోగలిగితే వాటి మెడను ఒక చిన్న కత్తివేటుతో తునాతునీయులుగా నరికేయొచ్చు. మెడ విషయంలో వాటికి ఇతర పక్షులకు తేడా ఏమీ లేదు అన్నాడు అమరపాలుడు. హహహా అంటూ ఉగ్రాక్షుడు పెద్దగా నవ్వి, ఈసారి ఆ దుర్మార్గులు తటస్థపడితే నా ప్రతాపం చూపుతాను అంటూ జబ్బలు చరచసాగాడు. అంతలో కొందరు రాక్షసులు ప్రజలు గగ్గోలు పెడుతూ మహానాయక, మహారాజా అంటూ అక్కడికి పరిగెత్తి రాసాగారు. ప్రాణభీతితో హాహాకారాలు చేస్తూ తనను సమీపిస్తున్న ప్రజలను రాక్షసులను చూస్తూనే చిత్రసేనుడు మరేదో పెద్ద ప్రమాదం ముంచుకొచ్చిందని ఊహించాడు.